కొల్లేరు అభయారణ్యం పరిధిలో జిరాయితీ భూములను ఆక్వాసాగు చేసుకునేందుకు రైతుల నుంచి స్పెషల్ ఎఫ్ఎస్ఓ ఎన్ శ్రీనివాస్ బాబు నగదు వసూలు చేసినట్లు వచ్చిన ఆరోపణలపై విచారణ అధికారిని మోహిని విజయలక్ష్మి నెడమర్రు పంచాయతీ కార్యాలయంలో మంగళవారం విచారణ చేపట్టారు ఈ సందర్భంగా బాధిత రైతు పోలయ్య నుంచి వివరాలు అడిగి తెలుసుకున్న ఫారెస్ట్ అధికారులు తన వద్ద శ్రీనివాస్ బాబు నలభై వేల రూపాయలు లంచం తీసుకున్నారని అందుకు ఆధారాలు కూడా ఉన్నాయని పోలయ్య తెలిపారు దీనిపై విచారణ అధికారిని స్పందిస్తూ లంచంగా తీసుకోలేదని అప్పుగా నగదు తీసుకున్నట్లు శ్రీనివాస్ బాబు ఉన్నతాధికారులకు లిఖితపూర్వకంగా వివరణ ఇచ్చారని తెలిపారు దీంతో పోలయ్య అవినీతి అధికారికి మద్దతు ఇస్తున్నారంటూ ఆరోపణలు చేశారు ఎంక్వైరీ జరిగే సమయంలో కొంతసేపు వాగ్వాదం చోటు చేసుకుంది రెండు నాలా కథ లంచం తీసుకున్న వాళ్ళకి సపోర్ట్ ఎంత చేస్తున్నారో చెప్పన మాగో మీరు లంచం తీసిన వాళ్ళకి ఎందుకు సపోర్ట్ లంచం నేను ఇచ్చాను నా దగ్గర తీసుకున్నాడు అతను నా దగ్గర తీసుకున్నాడు నా దగ్గర ఎంక్వైరీ చేయండి పేపర్లో వంద అతను అన్ని మీరు తీసుకుంటారా పేపర్లో అన్ని మీరేంటి తీసుకోవాలి లంచం నా దగ్గర తీసుకున్నాడు లేదు పేపర్లో కూడా ఎందు పేపర్లో కూడా మాకెందుకు నువ్వు అలా కదా నువ్వు పేపర్లో ఎన్నో తీసుకుంటాడు మాకెందుకు అది లంచం తీసుకున్నా నా దగ్గర పేపర్లో రాసుకుంటే మాకెందుకు నా దగ్గర లంచం తీసుకున్నా నా దగ్గర రాసుకోండి మీరు తీసుకున్న ఆయన నాకు జాలం శ్రీనివాస్ కాదండి మీ ఆఫీసు తీసుకున్నాడు శ్రీనివాసు వీడియో ఉంది వీడియో మీకు పెట్టానండి నేను నేను మీకు వీడియో పెట్టానా పేపర్లో లచ్చ రాస్తారండి లచ్చ రాసిన పేపర్ కూడా మాకెందుకు లంచం నా దగ్గర నుంచి తీసుకున్నాడు మీరు అందరూ అందరూ ఏంటంటే ఒక ఒక అవినీతి అబ్ధికారికి మీరు సపోర్ట్ చేస్తున్నారు అంటే మీరే చేస్తారు అవినీతి అబ్ధికారి మీకు కూడా వాటా ఉందా నలభై ఏళ్ళు మీ అందరికీ వాటా ఉందా ఆ నలభై ఏళ్ళు మీకు మీకు మీ అందరికీ వాటా ఉందా మీకు సపోర్ట్ మీరే సపోర్ట్ చేస్తున్నారు ఆయనకి నలభై ఏళ్ళు తీసుకున్న దాంట్లో మీరు నా దగ్గర డైరెక్ట్గా ఫోన్పై కొట్టించుకున్నారు ఇంటికొచ్చి డబ్బులు తీసుకున్నారు నా ఇంటికి సీసీ కెమెరాలో డబ్బులు పండి ఫోన్లో పండి ఎవిడెన్స్ సరిపోదా పేపర్లో రాసినాయి మీకు ఎందుకండి మీకు సబ్ మీరు నలభై ఏళ్ళ మీరు ఎంత తీసుకున్నారు చెప్పండి నాకు మీరు ఎంత తీసుకున్నారు ముందు నాకు చెప్పండి మేడం గారు మీరు తీసుకున్నారు డబ్బులు మీరే తీసుకున్నారు డబ్బులు మీరే పోయి అన్ని చేయమన్నారు అక్కడ మీరు పేపర్లో ఎందుకండి నా దగ్గర డబ్బులు తీసుకున్నారు కాబట్టి నాతో రాయించుకోండి మీరు నేను రమ్మన్నాను సెక్రటరీ కానీ వీఆర్ఓ రమ్మన్నా రాసుకోండి మీరు మీరు ఎందుకండి ఎవరండే మీరు మాట్లాడతారు తప్పండి వచ్చింది నాకు సంబంధం ఎలా రా అర్జున వీడియోది

నేను ఏం बोलనూనగర శివేచోడ ఇక్కడ ఇద్దరు కూడా మీతో పాటు ఇంకొక ఇద్దరు కూడా డబ్బులు ఇచ్చాము ఫాస్ట్ గానకని ఇందో రాపిచారు రాపిచేటప్పుడు వీళ్ళు నేను అడగకుండా బాజిత నాకొండారు నా డబ్బు తీసుకోరా ఇక్కడ ఇది రాసుకుంటారు ఆల్వే రాస్తారు మీరందరూ తీసుకున్నారు కమండి మీ మాట ఇది సపోర్ట్ చేస్తారా Amém?

డబ్బులు కట్టపడుతుంది ఆ డబ్బులు తొప్పేస్తున్నారు రాసుకున్నారు నువ్వు అన్ని నువ్వు నాగెందుకు అనవసరం పేపర్ రాసుకునే నాగెందుకు అలా కదయా నేను చూడప్పుడు నా పేపర్ నిగ్రమా నువ్వు చెప్పే చెప్పు నీ నిగ్రమా నాగ్రమా అంటే నా ఫోన్ పే నికరం కాదా ఇంటికి వీడియో నికరం కదా అది తీసుకో జపరెందుకు నువ్వు అందరూ రాసుకుంటారా పేపర్లో కదా